అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ధర్మసాగరం మదర్ నర్సింగ్ విద్యాసంస్థల ఆధ్వర్యంలో మంగళవారం ఇరవై రెండో batch mother college of nursing, ఏడో బ్యాచ్ మదర్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ విద్యార్థుల జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం కళాశాల ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, మదర్ ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్పర్సన్ చింతకాయల పద్మావతి, అధ్యక్షుడు డాక్టర్ ఎం దాలయ్య నాయుడు హాజరయ్యారు. మొదటి సంవత్సరం బీఎస్సీ నర్సింగ్ విద్యార్థినులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం కౌన్సిలర్ పద్మావతి, డాక్టర్ ఇందిరాదేవి విద్యార్థినులకు నర్సింగ్ టోపీలను ధరింపజేసి నర్సింగ్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ నర్సీపట్నాన్ని విద్యా హబ్గా అభివృద్ధి చేయడం లక్ష్యంగా డిగ్రీ, పాలిటెక్నిక్, ఐటీఐ మరియు నర్సింగ్ కళాశాలలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ల్యాంప్ లైటెనింగ్ సెర్మనీ ఒక నర్సింగ్ విద్యార్థి జీవితంలో పవిత్రమైన ప్రారంభం అన్నారు. దీపం వెలిగించడమంటే మానవ సేవ అనే మార్గంలో వెలుగు పంచడం అని, నర్సింగ్ వృత్తి కేవలం ఉద్యోగం కాదు, అది త్యాగ మార్గం, ఆత్మసంతృప్తికి దారి తీసే పయనం అని అన్నారు. రానున్న రోజుల్లో విజయవాడలో బసవతారక క్యాన్సర్ హాస్పిటల్, విశాఖపట్నంలో ఏజీ హాస్పిటల్ ప్రారంభం కాబోతున్నాయని, వీటితో మీరు ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా స్థానికంగా ఉద్యోగావకాశాలు పొందవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత professor, master yoga trainer, A M C, Visakhapatnam doctor N A V S K Ravikumar, director, Shri Sai nursing home, mother educational society డైరెక్టర్లు ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు doctor Maddu Venkataramana, doctor M Indiradevi, V V Ramurthy Naidu, J V Raj Kumar, Lalam Bharat, Z P T C Sukala Ramanamma, mother college కార్యదర్శి principal K Chaitanya, vice principal R Arunakumari తదితరులు పాల్గొన్నారు.
I request M P P Ramanamma madam also to place the caps to our students. Director of Mother Educational Institution to please.
మరియు చీఫ్ గెస్ట్కి welcome sir. మా నా నమస్కారం.
పంచాయతీలో ఈ కాలేజీ నెలకొల్పిన తర్వాత ఒక గుర్తింపు వచ్చింది. కానీ అలాగే ఏ ఆ పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా మీ.
ఈవేళ నర్సింగ్ కాలేజ్ పెట్టడానికి ముఖ్య కారణం నా మొదటి నుంచి ఎడ్యుకేషన్ ఇంట్రెస్ట్. నాకు ఎందుకు ఇంట్రెస్ట్ అని అడగొచ్చు మీరు. నేను ఇంటర్మీడియట్ పూర్తి అయిన తర్వాత ఇక్కడ డిగ్రీ కాలేజ్ లేదు. అప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు నాకు. ఇక్కడ డిగ్రీ కాలేజీ లేదు, చదువుకోవాలని కోరుకుంది. అప్పుడు నేను కాకినాడ పిఆర్ కాలేజీకి వెళ్ళి చదువుకున్నా.
తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్టీ రామారావుని కలిసినప్పుడు నీకు ఏం కావాలి అడుగంటే, అప్పుడు యంగెస్ట్ ఎమ్మెల్యే నేను ఆ రోజుల్లో, నన్ను పిలిపించి నీకేం కావాలంటే నాకు డిగ్రీ కాలేజ్ ఇవ్వండి అన్నాను. అప్పటి నుంచి నా కోరిక ఏంటంటే నర్సీపట్నాన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలని ఒక డిసైడ్కి వచ్చాను. ఏమి ఉన్నా లేకపోయినా ముందు ఎడ్యుకేషన్ అవసరం. అంచేత డిగ్రీ కాలేజీతో పాటు అన్ని కాలేజీలు, polytechnic college, I T I college, nursing college, అలాగే అన్ని కాలేజీలు, బీఈడి కాలేజీలు ఇవన్నీ కూడా తీసుకొచ్చాం. ఇవాళ నర్సీపట్నం వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే చదువుకునే అవకాశం కల్పించాం. అది నా నా ఇంట్రెస్ట్ చెయ్యాలి ఎడ్యుకేషన్ కోసం. అలాగే ఒక రోజున అనుకున్నాం నర్సింగ్ కాలేజీ కూడా పెడితే ఎలాగుంటుందని. అప్పుడు డాక్టర్ గారు, దాలినాయుడు గారు అంతా కూర్చున్నాం. సార్ కూర్చున్నప్పుడు, సార్ నర్సింగ్ కాలేజీ పెడతాం ఎక్కడంటే ట్రస్ట్ రూపంలో, ఒక వ్యాపార వ్యవస్థగా ట్రస్ట్ రూపంలో పెడదాం అన్నాను. ట్రస్ట్ రూపంలో అంటే డబ్బులు రావు, నాకు తెలిసే విషయం. కానీ పోతే పోనీ ట్రస్ట్ రూపంలో పెడదామని చెప్పి దీన్ని ఏమంటారు మాస్టర్, సొసైటీ పెట్టి ఆ సొసైటీ ద్వారా ఈ నర్సింగ్ కాలేజీ పెట్టడం జరిగింది. తెలుసు అందరికీ తెలుసు, మా డైరెక్ట్ మాకు ఇక్కడ ఉన్న డైరెక్టర్లు అందరికీ తెలుసు డబ్బులు రావని. అయినా పెట్టాం. మన పిల్లలకి, ఈ లోకల్ పిల్లలందరికీ కూడా నర్సింగ్ చదివితే రాబోయే రోజుల్లో ఫ్యూచర్ బాగుంటుంది అని ఆ రోజే నేను డిసైడ్ చేసుకున్నాను. ఎందుచేతంటే రాబోయే రోజుల్లో హెల్త్ పైన కాన్సెప్ట్ బాగా వస్తుంది అని ఆ రోజున అనుకున్నాం. ఎందుకంటే పూర్వం రోజుల్లో ప్రజలు వేరు, అంటే ఎందుకు చెప్తానంటే ఇవన్నీ కూడా మీకు తెలియాలి. ప్రజలు వేరు, క్రమ క్రమశిక్షణ వేరు. రాను రాను దేశం పైకి వెళ్తుంది, ఎదుగుతుంది అనుకుంటాం, మనందరం గొప్ప వాళ్ళు అవుతున్నాం అనుకుంటాం. కానీ నాకు కనిపించింది ఏంటంటే రోజులు గడుస్తున్న కొద్దీ సొసైటీ పాడైపోయిందండి. ఆ రోజు పెద్దలు వంద సంవత్సరాలు వచ్చినా వ్యవసాయం చేసేవారు. ఈరోజు యాభై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు వ్యవసాయం చేయలేకపోతున్నారు, ఒంట్లో శక్తి లేదు. వై, ఏ కారణం ఏంటి? ఆ రోజు హెల్త్ కాపాడుకున్నారు, ఈరోజు హెల్త్ మీద ఎవరికి లేదు. ఎంజాయ్మెంట్, రాత్రి అయితే మూడు పెగ్గలు తాగడం, లేదా నిప్పు తాగడం, అంతకే డబ్బులు లేకపోతే సారా తాగడం, సారా ఇంకా ఇంకా ఈజీ అంటే గంజాయి తాగడం, హెల్త్ పాడు చేసుకోవడం, హాస్పిటల్కి వెళ్ళడం.
ఇప్పుడు హాస్పిటల్ ఇంపార్టెన్స్ పెరిగింది. ఈవేళ ప్రతి దగ్గర కూడా హాస్పిటల్స్ బ్రహ్మాండంగా ఇంప్రూవ్ అవుతున్నాయి. కారణం దాంతోపాటు హాస్పిటల్తో పాటు రోగులు కూడా పెరిగారు. ఇటువంటి స- పరిస్థితుల్లో మనం ఉన్నాం. మన పిల్లలు కూడా నర్సింగ్ చదువుకుంటే బాగుంటుంది. ఫ్యూచర్లో నర్సింగ్కి మంచి అవకాశాలు ఉన్నాయి. అంచేత ఆలోచనతో పెట్టాం. డబ్బులు రాకపోయినా పర్లేదు, నర్సింగ్ కాలేజ్ పెడదాం పెట్టాం. సక్సెస్ అయింది. దాంట్లో మా డైరెక్టర్ కూడా చాలా మంచి వాళ్ళు వచ్చారు ఆ రోజులు అనుకోని అందరినీ అనుకోని చేసాం. దాంట్లో ముఖ్యంగా దాలిని అడిగారు డాక్టర్ గారు, పిలిచి అడిగాను, సార్ మీరు ఉండాలి సార్ అంటే ఓకే అన్నారు. వారికి, వెంకటరమణ గారికి, రామ్మూర్తి నాయుడు గారు అని ఎక్స్ఎమ్మెల్యే, నాకంటే నాతో పాటు ఎమ్మెల్యే చేశారు ఇంతకు ముందు ఒకసారి, వారిని కూడా పిలిపించి మీరు ఉండాలి సార్ అన్నాను నేను, వారు ఉన్నారు. అలాగే రాజ్ కుమార్ గారు అని చెప్పి వాళ్ళ నాన్నగారు వ్యాపారవేత్త, అతను కూడా పెట్టాం. ఎస్ఎప్ఆర్ గారు అని ఇక్కడ కాదు వైజాగ్లో ఉంటారు వారు. అలా లాలం భరత్ అని సోదరుడు, వాళ్ళ నాన్నగారు నేను ఫ్రెండ్స్, అతను మధ్య చనిపోయారు. దాని బదులు ఆ నాన్నగారి బదులు ఆ అబ్బాయి అబ్బాయిని డైరెక్ట్గా తీసుకున్నాం. వీళ్ళందరూ కూడా మేము ఏం చేసినా సహకరించుకుంటూ వచ్చారు. ఈ స్థాయికి ఇంకా నేను ఇంకా చేయాలి, చేయలేకపోతున్నాం because of finance. మరి కొన్ని కొన్ని నర్సింగ్ కాలేజీలు ఉన్నాయి విశాఖపట్నంలో, అపార్ట్మెంట్లో రన్ చేస్తున్నారు. అపార్ట్మెంట్ తెలుసు కదా, త్రీ బెడ్రూమ్, త్రీ బెడ్రూమ్స్లో కాలేజీ రన్ చేస్తున్నారు. కానీ నేను ఒప్పుకోలేదు, కాలేజీ ఉండాలి నార్మ్స్ ప్రకారం, కానీ డబ్బులు లేకపోయినా పర్లేదు దాన్ని పెట్టాం, సక్సెస్ అయ్యాం. నా కోరిక కూడా తీరింది. మరి ఈవేళకి ప్రత్యేకంగా డాక్టర్ రవికుమార్ గారు, పెద్దలు, చాలా సీనియర్ డాక్టర్ గారు, వారు కూడా ఈరోజు ఈ ఫంక్షన్ రావడం చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాను. ఇందిరాదేవి గారు, రమణ గారు మిస్సెస్ అయినప్పటికీ కూడా ఆమె కూడా వచ్చి కాలేజీలో లెసన్స్ చెప్పి మీ అందరినీ ప్రోత్సహించినటువంటి వ్యక్తి. అలాగే మన చైతన్య గారు ప్రిన్సిపల్ గారు, వైస్ చైర్మన్, వైస్ ప్రిన్సిపల్ గారు అరుణ్ కుమారి గారు, వీళ్ళందరూ కూడా చాలా శ్రమపడి ముందుకు వచ్చారు. మీ ప్రిన్సిపాల్ గారు కూడా ఇక్కడే చదువుకున్నారు, అవునా? ఇక్కడే కదా చదువుకున్నామా? ఆమె కూడా ఇక్కడే చదివారు, ఇదే కాలేజీలో చదివి ఎంఎస్సి పాస్ అయ్యి మళ్ళీ ఇదే కాలేజీలో పనిచేస్తున్నారు. అది కూడా మా అందరికి కూడా ఆనందం అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తాను. అంచేత చాలా హాస్పిటల్ వచ్చాయి, చాలా హాస్పిటల్ ఉంది. మొన్న శం- శంకర్ ఫౌండేషన్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ విశాఖపట్నంలో, వాళ్ళతో మాట్లాడి నర్సీపట్నంలో కళ్ళు కళ్ళుకి ఇబ్బంది ప- కళ్ళ పట్ల ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు వచ్చి టెస్టులు చేసి ఫ్రీగా ఫ్రీగా టెస్టులు చేసి ఇరవై రెండు మందిని ఆపరేషన్ తీసుకువెళ్ళి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి విశాఖపట్నంలో ఆపరేషన్ ఫ్రీగా చేసి పంపించారు.
ఇటువంటి సహకారం జరుగుతున్నాయి. ఇటువంటి.
మయో మరో సేవారంగం, విద్యారంగం. పంతొమ్మిది వందల చెప్పాను కదా మనం అయినవి. మన నెక్స్ట్ మన నర్సింగ్ కాలేజీ ఎలాగ ఉద్భవించింది దాని మధ్యలో రెండు వేల రెండులో మన ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు doctor Dalaiah Naidu president of Mother Society చెప్పినట్టు ఆయన ఒకరోజు నాకు ఫోన్ చేసి, డాక్టర్ గారు మనం నర్సీపట్నంలో ఏరియా, నర్సీపట్నం నియోజక ఏరియాలో మనం నర్సింగ్ కాలేజీ పెడదాం, మీరు పార్టిసిపేట్ చేస్తారా అని అడిగారు. నాకు బేసికల్గా టీచింగ్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. రెండే రెండు రెండు ప్రొఫెషన్, ఒకటి టీచింగ్, రెండు వైద్యం. ఈ రెండు మంచి ప్రొఫెషన్స్ నా దృష్టిలో. అందరూ అంటారు doctor is the noblest profession అంటారు, కానీ మంచి విద్యార్థి కాదు మంచి పౌరుగా తీర్చిదిద్దాలి అంటే ఒక టీచర్కే సాధ్యం. అప్పుడు ఎప్పుడైతే ఆయన అలా అడిగారో immediately I said yes sir, I will join with you sir అని రెండు వేల మూడులో అన్నాను. నా అదృష్టం ఏంటంటే రెండు వేల మూడుకి నేను జూనియర్ మోస్ట్ డాక్టర్ని. అప్పటికే చాలామంది సీనియర్ డాక్టర్ ఉన్నప్పటికీ కూడా నన్ను పికప్ చేసి అందమైన డాక్టర్లో నన్ను ఎంచుకున్నందుకు ఆయనకు నేను సర్వదా కృతజ్ఞుణ్ణి. నేను జన్మలెత్తిన నాకు ఇష్టమైన ప్రొఫెషన్లో నన్ను వాళ్ళు ఉంచినందుకు ఆయన నేను ఆయన నేను మర్చిపోతే నేను ఒక మనిషినే కాదు. సో ఆయన రుణం ఎన్ని జన్మలు నేను తీర్చుకోలేని మాత్రం ఈ సభాముఖంగా నేను చెప్పగలను. Thank you, thank you very much sir. దాంతో నేను శివా సార్, రామకృష్ణ సార్, అప్పలరాజు సహకారంతో మన principal Arun Kumari, Chaitanya and faculty, all eleven members are having faculty. ఆయన ఇంతవరకు ఈ ఆ కాలేజీని అప్లిఫ్ట్ చేశాం. కానీ ఆయనకి తృష్ణ తీరలేదు. చిచి బీఎస్సీ ఆపొద్దు మనం, ఇంకా will get some more education center అని జిఎన్ఎం జిఎన్ఎం జనరల్ నర్సింగ్ మిడ్వైఫరీని తెద్దాం రమణ గారు అని చెప్పారు. ఓకే సార్ అని చెప్పేసి మేము అప్పుడు బ్యాన్ ఉంటే ఇది ట్రైబల్ ఏరియా చెందిందని చెప్పి జిఎన్ఎం కాలేజీ కూడా ఆయనే రెండు వేల పద్దెనిమిది తెప్పించారు. రెండు వేల మూడులో నర్సింగ్ కాలేజ్ తెప్పించారు, రెండు వేల పద్దెనిమిదిలో. సో మనం అంతా ఇక్కడ చదువుకుంటున్నామంటే నేను చెప్పినా మీరు చదువుకున్నా ఎవరు ఏకైక వ్యక్తి, వన్ అండ్ ఓన్లీ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. ఇంకొకటి ఆయన దూరదృష్టి ఎంతంటే నర్సింగ్ కాలేజ్ చాలామంది అపార్ట్మెంట్లో పెడతారు, లేదా చిన్న చిన్న గదుల్లో పెడతారు, లేదా డూప్లికేట్ సర్టిఫికెట్లు, డూప్లికేట్ ఎఫిలియేషన్ తీసుకొని పెడతా ఉంటారు. ప్రజల్ని, విద్యార్థుల్ని మోసం చేస్తూ, కానీ ఆయన ఒకటే చెప్పారు, I N C Indian Nursing Council, A P Nursing Council norms ఎలా ఉంటాయో, క్లాస్ రూమ్ మెజర్మెంట్ ఎంత, లైబ్రరీ మెజర్మెంట్ ఎంత, ఈయన దగ్గరుండి ఈ మెజర్మెంట్స్ ప్లాన్ వేయించి ఈ విధంగా ఆయన కట్టించడం జరిగింది. ఆ రోజుల్లో ఫైనాన్స్ చాలా వీక్. అప్పుడు ఆ రోజుల్లో Bank of India fifty lakhs loan తెచ్చి ఈ building step by step step by step కట్టించుకుంటూ వచ్చాం. కానీ మా డైరెక్టర్స్ అందరూ కూడా చాలా ప్రోత్సహించడం వలన నేను ఈ కాలేజీ ఇంతవరకు ఈ day by day day by day improve చేసుకుంటూ కొత్త హాస్టల్, కొత్త అన్నీ, ఇది ప్రతి కన్స్ట్రక్షను ఆయన ఊహ ఆయన ఊహతోటి మేము ఆయన గైడెన్స్తో మేము కట్టడం జరిగింది. ఆయన రెండు వేల ఆరులోనే రౌండ్స్ వచ్చినప్పుడు, ఏంటి డాక్టర్ గారు ఇక్కడ మేల్స్, అప్పుడు మేల్స్ స్టూడెంట్స్ ఉండేవారు, మేల్స్ టాయిలెట్స్ లేవు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీరు, రోడ్డు మీద ఇస్తారని చెప్పేసి గట్టిగా తిట్టారు. కానీ రెండు వేల ఆరులో అనుకున్నటువంటి టాయిలెట్స్ రెండు వేల ఇరవై నాలుగులో కట్టడం జరిగింది. Why? Because because we are lack of funds. So అది ఇప్పుడు కంప్లీట్ చేస్తాం సార్. ఇంకొకటి చెప్పాలి, ఆ స్ఫూర్తితో మనం మూడు వేల ముప్పై వేల చదరపు అడుగులతో నిర్మించడం జరిగింది. ఇంకొక ఎగ్జాంపుల్, ఆయన నీతి నిజాయితీ నిబ
అలాగే జనరల్ నర్సింగ్కి ఎంటర్ అవబోతున్న స్టూడెంట్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు, నా ఆశీస్సులు. మరియు వేళ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా, విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, మనం అందరం ఇక్కడ కాలేజీలో జాయిన్ అయ్యి మనం చేయవలసింది సేవా కార్యక్రమం. మనం వచ్చే వృత్తి అంతా కూడా సేవకు సంబంధించింది కాబట్టి అందరూ కూడా బాధ్యతగా ఉండి సేవా దృక్పథంతో పనిచేయాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు బాధ్యతగా చూసుకోవాల్సింది మన మేనేజ్మెంట్కి ఎటువంటి చెడ్డ మాట రాకుండా, బయటికి వెళ్ళినా సరే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారా, పలానా నర్సీపట్నం బలిఘట్టం గ్రామంలో ఉన్న మదర్ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి వచ్చారు అన్న పేరు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.